Cricket fans ఎంతగానో ఎదురు చూసే ఐపీఎల్ మార్చిలోనే రానుంది. 2025 ఐపీఎల్ని మార్చిలో స్టార్ట్ చేయాలని బీసీసీఐ ప్లాన్ చేస్తున్నారట. 2025 ఐపీఎల్ ప్రారంభంలోనే CSKకు శుభవార్తల కంటే షాక్లే ఎక్కువ ఉన్నాయని చెప్పాలి. డెవాన్ కాన్వే, రచిన్ రవీంద్ర మొదటి కొన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండకపోవడం వారికి భారీ లోటు కానుంది. కాన్వే అందుబాటులో లేకపోవడంతో రుతురాజ్ గైక్వాడ్ను రాహుల్ త్రిపాఠితో ఓపెనింగ్లో తీసుకురావడం అనివార్యమైంది. త్రిపాఠిని 3.40 కోట్లకు కొనుగోలు చేసిన CSK ఈ కొత్త ఓపెనింగ్ కాంబినేషన్పై నమ్మకంగా ఉంది. రచిన్ రవీంద్ర స్థానాన్ని దీపక్ హుడా భర్తీ చేయనున్నాడు. లక్నో సూపర్ జైంట్స్ తరపున మూడో స్థానంలో బలమైన ప్రదర్శన ఇచ్చిన హుడా CSK బ్యాటింగ్ లైనప్కు అనుభవాన్ని అందిస్తాడు. ఇక జడేజా లేకుండా మిడిల్ ఆర్డర్లో శివం దుబే కీలక పాత్ర పోషించనున్నారు. మిడిల్ ఆర్డర్లో శామ్ కరణ్, జామీ ఓవర్టన్ CSKకి ఇద్దరు బలమైన ఆల్రౌండర్లుగా ఉంటారు. బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ కీలక సహకారం అందించే వీరు జట్టుకు విజయాన్ని అందించడంలో కీలకంగా ఉంటారు. చివరిలో ఎంఎస్ Dhoni తన అనుభవంతో ఫినిషింగ్ టచ్ అందిస్తాడు. స్పిన్ విభాగంలో రవిచంద్రన్ అశ్విన్ తిరిగి రావడం పెద్ద వరంగా మారనుంది. చెపాక్ పిచ్ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుందని తెలిసిన CSK Noor అహ్మద్ను కూడా ప్రయోగాత్మకంగా ఉపయోగించవచ్చు. పేస్ దళానికి మతీషా పతిరానా నాయకత్వం వహించనున్నాడు. ఇలా మొదటి కొన్ని మ్యాచ్లకు CSK కొత్త ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఇలాంటి వ్యూహాలు జట్టుకు ఆరంభ విజయాలను అందించగలవని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక team India senior spinner Ravichandran Ashwin ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆస్ట్రేలియా నుంచి భారత్కి బయలుదేరిన అశ్విన్ స్వదేశానికి చేరుకున్నాడు. ఈ సందర్భంగా అతడు మాట్లాడుతూ వీలైనంత ఎక్కువ కాలం చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాలనుకుంటున్నట్లు తెలిపాడు. కాగా ఐపీఎల్ మెగా ఆక్షన్లో అశ్విన్ను 9 కోట్లకు CSK దక్కించుకుంది. ఇక సీజన్ ఎంఎస్ Dhoni కి ఆఖరి సీజన్ కానుంది. కాబట్టి అందరి కళ్ళు Dhoni మీదే ఉన్నాయి. అతను బ్యాటింగ్ ఎలా ఆడతాడు, ఏ స్థానంలో బ్యాటింగ్కి వస్తాడు అన్నది క్రికెట్లో ఫ్యాన్స్లో ఆసక్తి రేపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.